Hi, hello, good morning. Welcome back to our channel again. ఈరోజు నేను మీ అందరి ముందుకు తీసుకొచ్చిన రెసిపీ ఏమిటంటే పనస గింజల బిర్యానీ. అందుకోసం కావాల్సిన పదార్థాలు పనస గింజలు, బిర్యానీ దినుసులు, అల్లం వెల్లుల్లి paste, tomato, carrot, onion and కొత్తిమీర. ఇవన్నీ ఫస్ట్ సిద్ధంగా రెడీ చేసి సిద్ధంగా పెట్టుకోండి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసి జీడిపప్పు, అదేవిధంగా బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత ఆనియన్స్, క్యారెట్ కూడా వేసి ఫ్రై చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత పనస గింజలు కూడా వేసి ఫ్రై చేయండి. ఆ పనస గింజలు కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు ఫ్రై చేసుకోండి అంతా కూడా. ఆ తర్వాత పనస గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని కూడా వేసి ఫ్రై చేయండి బాగా. టొమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత ఫ్రెష్ మీగడని ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఫ్రెష్ మీగడని అయితే ఇక్కడ నేను యాడ్ చేశానండి. ఫ్రెష్ మీగడ యాడ్ చేస్తే మీకు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అది వేసి బాగా కలిసిన తర్వాత ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు మొత్తం కూరగాయ ముక్కలన్నీ కూడా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత పైనున్న మూత తీసేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత మసాలా పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఈ మసాలా పేస్ట్లో నేనేం తీసుకున్నాను అంటే గసగసాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, బిర్యానీ సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, మరాఠా మొగ్గ ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత ఎండు కొబ్బరి ముక్క, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసేసి ఒక మసాలా పేస్ట్ని అయితే సిద్ధం చేసుకోండి. ఆ మసాలా పేస్ట్ మిక్సీలో వేసి సిద్ధం చేసేసుకోండి. ఆ మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేయండి. కారం యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు కలపండి. ఆ తర్వాత ఇందులో దీనికి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేయండి సిమ్లో పెట్టేసి. ఇది ఈ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మగ్గుతుందనమాట. అప్పుడు మీరు కొత్తిమీరని యాడ్ చేసి అప్పుడు బాగా కలిసిన తర్వాత వాటర్ని యాడ్ చేయండి. ఇక్కడ వాటర్ ఎంత తీసుకున్నాను అంటే ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసి అందులో తగినంత సాల్ట్ యాడ్ చేయండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేశానండి ఇక్కడ. ఒక two spoons of salt add చేసుకుని మీకు రుచికి సరిపడగా కారం అండ్ సాల్ట్ రెండు కూడా యాడ్ చేసుకోండి. ఆ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి, సిమ్లో పెట్టేయండి స్టవ్. ఈ టైంలో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా మరుగుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఆల్రెడీ మీరు బియ్యం కడిగేసి రెడీగా పెట్టుకుంటారు కదా, ఆ బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేయండి. ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను తీసుకున్నాను.
బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి సిమ్‌లో పెట్టేయండి. ఒక ఇరవై మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గనక మీకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పనస గింజల బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీలో కనుక ఎవరికైనా ఈ బిర్యానీ చేసుకోవడం తెలియకపోతే నా ఈ వీడియో చూసి చేసు ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. మీగడ అన్నీ వేసాం కదండీ బిర్యానీలో. సో, టేస్ట్ అయితే చాలా బాగా ఎన్హాన్స్ అయింది. సో, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. Thank you.